శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము బాలకాండ సీతారామ కళ్యాణము 4వ భాగము. జనకుడు తన కూతురు గొప్ప ఓర్పు క్షమాగుణం కలది అని చెబుతాడు. ఆడపిల్లకి అన్నింటికన్నా ఉండవలసిన లక్షణము క్షమ. ఓర్పు లేదనుకోండి, కాలు పెట్టుటతోనే కాంతుని మెడవిరిచి నిండు సంసారంబు రెండు చేసి, తన మొగుడెంత ఆర్జనపరుడైన పొరుగు పుల్లమ్మ కాపురమును మెచ్చి, ప్రాణేశుడొకటి సల్పగా తానొకటి సల్పి ఇది ఏమనంగా కస్సుమనుచు లేచి, విభుడెందుకిదియని విసిగి ఒక్కటి అన పెళ్ళు పెళ్ళున 10,000 గుప్పి, పట్టజాలక పెనిమిటి ఇట్టే అన్న బావికిని ఏటికిని పడి పరుగులెత్తెడి కాంతతోడి కాపురము కంటే వేరే నరకంబు కలదే. అందుకని వచ్చే పిల్ల ఎలా ఉండాలో చూపించారు. ఆడపిల్ల క్షమాదానము, క్షమాయజ్ఞము, క్షమాధర్మము కలిగి ఉండాలి. ఓర్పు చిరునవ్వులతో ఉంటే అదే ఐశ్వర్యము. అంతకు ముందరే లక్ష్మణుడి కోసము వశిష్ఠుడు ఊర్మిళను అడుగుతాడు. జనకుడు సంతోషంగా అంగీకరిస్తాడు. మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇస్తారా అని అడగడం ఆనాటి ఆచారం. మా అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకుంటారా అని బతిమలాడి భంగపడడం ఈనాటి పరిపాటి. జనకుని తమ్ముడైన కుశధ్వజునికి మాండవి, శృతకీర్తి అనే ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వారి వివాహ విషయం అటు జనకుడు కానీ ఇటు కుశధ్వజుడు కానీ ఎవరూ ప్రస్తావించరు. ఈ విషయం గమనించి విశ్వామిత్రుడు, వశిష్ఠుడు ఇద్దరూ కూడబలుక్కుని తామే ఈ మాట ప్రస్తావిద్దాం అనుకుంటారు. కుశధ్వజుని కుమార్తెలను భరత శత్రుఘ్నులకు ఇస్తే బాగుంటుందని వశిష్ఠుని సమ్మతితో విశ్వామిత్రుడు సూచిస్తాడు. వెంటనే జనకుడు మునిపుంగవుల ఆజ్ఞను శిరసావహిస్తాడు. అదే ముహూర్తానికి తన తమ్ముని కుమార్తెలైన మాండవీ శృతకీర్తులను భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం చేస్తానని జనకుడు బదులు పలుకుతాడు. అప్పుడు కూడా కుశధ్వజుడు ఏమీ మాట్లాడడు. కొండంత అన్నగారు దగ్గర ఉండి తన బాధ్యతను కూడా ఆయన వహిస్తూ ఉంటే మాట్లాడవలసిన అవసరం ఏముంది? అది ఆనాటి సంస్కృతి. పిమ్మట జనకుడు లక్ష్మణ వైపు చూసి, లక్ష్మణ త్వరగా రా, ఊర్మిళతో పాణిగ్రహణం చెయ్యి అని లక్ష్మణుని చేత ఊర్మిళ పాణిగ్రహణం చేయిస్తాడు. వశిష్ఠ విశ్వామిత్రులు కుశధ్వజుని కుమార్తెలైన మాండవీ శృతకీర్తులను భరత శత్రుఘ్నులకు ఇవ్వవలసినదిగా అడిగితే జనక మహారాజు ఒప్పుకున్నాడు. అందుకని ఆ శుభముహూర్తానికే భరతునికి శత్రుఘ్నుకి కూడా వివాహం జరిగింది. భరతుడిని పిలిచాడు. పిలిచి మాండవి చేతిని నువ్వు పుచ్చుకో అని చెప్పాడు. అలా నలుగురు వివాహాలు పూర్తయ్యాయి. వెంటనే ఒక్కసారి దేవదుందుభులు మ్రోగాయి. పైనుంచి పుష్పాలు పడ్డాయి. దేవతలందరూ సంతోషించారు. లోక కళ్యాణం జరుగుతోంది. ఆ విధంగా సీతారాముల కళ్యాణోత్సవం నేత్రపర్వంగా ముగిసింది. సీతారాముల కళ్యాణమైన మరునాడు ఉదయం విశ్వామిత్ర మహర్షి లేచి వారిని ఆశీర్వచనం చేసి, ఈ సీతారాముల కళ్యాణం కోసమే నేను వచ్చాను అని మనస్సులో అనుకొని అందరి వద్ద సెలవు తీసుకుని తపస్సు చేసుకుందుకు ఉత్తర దిక్కుకు బయలుదేరి వెళ్ళిపోయాడు. తరువాత జనకుడు వియ్యాల వారికి, కూతుళ్ళకి, అల్లుళ్ళకి విశేషమైన కానుకలను, ఏనుగులను, గుర్రములను, పట్టుబట్టలు, అనేక వస్త్రములు, ముత్యములు, పగడములు, అరణపు కాంతులు, ఐశ్వర్యము, ధనము ఇలా ఎన్నిటినో ఇచ్చాడు. చాలా దూరం దుగబెట్టకూడదు కాబట్టి బయటకు వచ్చి కొంత దూరం వరకు వెళ్ళి కూతుళ్ళకి, అల్లుళ్ళకి, వియ్యాల వారికి వీడ్కోలు పలికాడు. అందరూ కలిసి అయోధ్యానగరం వైపు వెళ్ళిపోతున్నారు. వారలా కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ పక్షులు భయంకరంగా అరుస్తున్నాయి. గాలి వ్యాకులంగా వీస్తోంది. మంగళప్రదమైన వృక్షాలు నేల మీద పడిపోతున్నాయి. కానీ మృగాలు మాత్రం ప్రదక్షిణంగా తిరుగుతున్నాయి. దశరథ మహారాజుకి భయం వేసింది. వశిష్ఠుని పిలిచి వీటికి కారణమేమిటి అని అడిగారు. అంత వశిష్ఠుడు ఏదో దైవ సంబంధమైన విపత్తు వస్తోంది, కానీ మృగములు ప్రదక్షిణంగా తిరుగుతున్నాయి కాబట్టి ఆ విపత్తును నీవు దాటుతావు అని చెప్పాడు. ఇంతలోకే ప్రళయకాల రుద్రుడు వచ్చినట్లుగా చేతిలో విష్ణుచాపం పట్టుకుని పరశురాముడు వచ్చాడు. శివధనుర్భంగమైందని తెలిసి మిక్కిలి కోపంతో వచ్చాడు. వచ్చి, నేను ఇవ్వాలే విన్నాను, నువ్వు శివచాపమును ఎక్కుపెట్టావట, శివధనుర్భంగం చేశావట. ఏమిటి నీ గొప్పతనం? రామా, నేను నీ గురించి విన్నాను. ఇదిగో ఈ విష్ణుచాపాన్ని కూడా ఎక్కుపెట్టి బాణాన్ని నారిలో సంధించు అన్నాడు. పరశురాముడిని చూసి దశరథ మహారాజు హడలిపోయాడు. రథము దిగిపోయి పరశురాముని వద్దకు వెళ్ళి, మహానుభావ, నీవు ఈ భూమండలం మీద ఉన్న క్షత్రియులందరినీ సంహరించావు. ఈవేళ హిమవత్ పర్వతం మీద కూర్చుని తపస్సు చేసుకుంటున్నావు. నా బిడ్డలు ముక్కుపచ్చలారిన వారు. ఈవేళే వివాహమైంది. నూతన వధువులతో కలిసి వస్తున్నారు. నన్ను క్షమించు, పెద్దవాణ్ణి. వారు నాకు లేకలేక కలిగిన సంతానము. నేను రాముడిని చూసుకుని బ్రతుకుతున్నాను. రాముడిని విష్ణుచాపం ఎక్కుపెట్టమని అడుగుతున్నావు. నా యందు దయ ఉంచి రాముని జోలికి వెళ్ళకు, నన్ను క్షమించు అని అర్థించాడు. ఒక పక్క దశరథుడు మాట్లాడుతున్న పరశురాముడు రాముడినే పిలిచాడు. పిలిచి, రామా, నీ గురించి విన్నాను, ఏది ఈ విష్ణుచాపమును ఎక్కుపెట్టు అన్నాడు. అప్పుడు రాముడు పరశురామునితో, పరశురామ, నీవు ఇందాకటి నుంచి విష్ణుచాపం ఎక్కుపెట్టమని నన్ను ఒక్క పనికి మాలిన వాడిలా మాట్లాడుతున్నా నేను ఊరుకున్నాను. ఎందుకో తెలుసా? తండ్రిగారు పక్కన ఉండగా కొడుకు ఎక్కువ మాట్లాడకూడదు కనుక నేను ఊరుకున్నాను. నీవు అడిగినట్లుగా నేను విష్ణుచాపాన్ని తప్పకుండా ఎక్కుపెడతాను. ఈ విషయంలో సందేహం లేదు అన్నాడు. ధర్మం చూడండి, రాముడు ఎప్పుడూ అంతే, తండ్రిగారిదే గౌరవం. విశ్వకర్మ రెండు ధనుస్సులు చేసి వాటిలో ఒక దానిని శివునికి, రెండవ దానిని విష్ణువుకు ఇచ్చాడు. వారు ఆ ధనస్సులతో సంతోషంగా ఉన్న సమయంలో దేవతలకు ఒక వెర్రి కోరిక పుట్టింది. శివుడు కేశవుడు యుద్ధం చేసుకుంటే ఎలా ఉంటుందని బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళి అడిగాడు. అడిగితే బ్రహ్మ ఎలాగోలాగా శివకేశవులిద్దరికీ ఒక పోటీ పెట్టాడు యుద్ధం చేసుకోమని. శివకేశవులిద్దరూ యుద్ధం చేసుకునేందుకు ఎదురెదురుగా వచ్చారు. శ్రీ మహావిష్ణువు ఒక్కసారి హుంకారం చేసేసరికి మహాశివుని ధనస్సు స్తంభించిపోయింది. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం శ్రీరామజయం.